హాయ్ అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు నేను ఫుల్ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న జరిగిన ఒక ట్విట్టర్లో ఒక ఇష్యూ అనమాట.
Redeemed yourself, bro.
కొంతమంది యూట్యూబర్లు లైవ్లో కనెక్ట్ అయ్యి సోషల్ మీడియాలో లేదంటే వీళ్ళకి నచ్చిన వీడియోస్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క వీడియోస్ని వీళ్ళు తీసుకొని వీళ్ళకి నచ్చినట్టు వాళ్ళు మార్ఫింగ్ చేయడం కానీ, వీళ్ళకి నచ్చినట్లు ఆ యొక్క మాటల్ని వీళ్ళు క్రియేట్ చేయడం కానీ జరిగింది. సో ఈ యొక్క ఇష్యూ మీద ఒక ట్విట్టర్ అతను చాలా బాధపడి పోస్ట్ చేశారు. సో ఆ యొక్క పోస్ట్ని స్పందిస్తూ మన saidharam tej గారు రీపోస్ట్ చేశారు. రీపోస్ట్ చేసి తెలంగాణ గవర్నమెంట్కి కానివ్వండి, అలాగే ఏపీ గవర్నమెంట్కి కానివ్వండి, ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్యాగ్ చేయడం అయితే జరిగింది. saidharam tej గారు పోస్ట్ చేసిన అతి కొద్ది సమయంలోనే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్ కానివ్వండి, అలాగే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సార్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ సార్ కానివ్వండి, సో వీళ్ళు స్పందించడం జరిగింది. వీళ్ళు స్పందిస్తూ ఈ యొక్క ఇష్యూని అంత తేలిగ్గా వదలము, నేరస్తులపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. అలాగే ఒక చైల్డ్ ఏదైతే సంరక్షణ ఉందో దాన్ని ఇంకా కొంచెం గట్టిగా మెరుగుపరుస్తామని కూడా మాట ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఏపీ పోలీస్ శాఖ కానివ్వండి, తెలంగాణ పోలీస్ శాఖ కానివ్వండి, ఉమెన్స్ వింగ్స్ కానివ్వండి, సో ఇలా ఏవైతే ఉన్నాయో సంస్థలు, ఆ సంస్థలన్నీ వెంటనే స్పందించడం జరిగింది. ఈ యొక్క ఇష్యూని చాలా సీరియస్గా తీసుకోవడం కూడా జరిగింది. మీకు ఒక చిన్న క్లిప్ ప్లే చేస్తాను, సో ఆ క్లిప్ చూడండి.
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా. లేదు లేదు, it will be more like open your mouth.
చాలా వల్గర్గా మాట్లాడడం, ఒక తండ్రి కూతురు మధ్యలో వీడియోని తీసుకొని వీళ్ళు చాలా వల్గర్గా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అతనికి ఎలా ఉంటుందంటే స్టేషన్లో నోట్లోకి లాఠీ పెట్టి సేమ్ ఆ యొక్క రైమ్ ఏదైతే ఉందో ఆ రైమ్ అయితే వాళ్ళు పలికిస్తారు. ఆ మిగతా వాళ్ళకు కూడా వాళ్ళు నోట్లైనా పెట్టచ్చు, లేదంటే ఇంకెక్కడైనా పెట్టచ్చు లాఠీ. వీళ్ళు తినింది అరక్క వీళ్ళ యొక్క హ్యాపీనెస్ కోసము వీడియోలందరినీ భ్రష్టు పట్టించుకుంటూ మామూలు వ్యక్తి పోస్ట్ చేస్తే అది కొన్ని గంటలు పట్టచ్చు, రోజులు పట్టచ్చు, నెలలు పట్టచ్చు. అది పెద్దవాళ్ళకి చేరి ఆ యొక్క న్యాయం జరిగే లోపల ఎన్ని రోజులైనా పట్టచ్చు. అదే ఒక హీరో, ఒక సెలబ్రిటీ దాన్ని అర్థం చేసుకొని, ఆ పోస్ట్లో ఉన్న బాధను అర్థం చేసుకొని వాళ్ళు టేకప్ చేస్తే అది కొద్ది సమయంలో సీఎంలతో సహా స్పందించడం జరిగింది. అది మన యొక్క తెలుగు హీరోస్కి కానీ మన సెలబ్రిటీస్కి ఉన్న పవర్ అలాంటిది. సో ప్రతి ఒక్కరూ అలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరి తరఫున saidharam tej గారికి ఒక్కసారి సెల్యూట్ చేస్తూ thank you, జై హింద్.